అందరికీ నమస్కారం. నెమలి పింఛం గురించి అనేక సందేహాలుంటాయి మన ప్రజలకి. నెమలి పింఛం చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఇంత అందంగా ఉన్న నెమలి పింఛాన్ని మన ఇంట్లో ఉంచుకోవచ్చా లేదా? ఉంచుకుంటే ఏమైనా జరుగుతుందా? నెమలి పింఛం మనకేమైనా అదృష్టాన్ని ఇస్తుందా? నెమలి పింఛం ఉంచుకుంటే ఏవైనా అశుభం జరుగుతుందా? ఇలాంటి అనేక సందేహాలు ఎంతోమందికి వస్తూ ఉంటాయి. దీని గురించి ఎవరు ఏది చెప్పినా ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియని పరిస్థితి కూడా వస్తుంది. ఈ సందర్భంలో మన ఇంట్లో నెమలి పింఛం ఉండొచ్చా ఉండకూడదా అనే అంశం గురించి వివరంగా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మన వాళ్ళకి సెంటిమెంట్స్ చాలా ఎక్కువ. కొన్ని వస్తువులు వాడొచ్చంటారు, కొన్ని వస్తువుల్ని వాడకూడదు అంటారు, కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉంటే మంచిదని చెప్తారు, కొన్ని వస్తువులు అసలు మన ఇంట్లోనే ఉండకూడదు అని చెప్తారు. ఇలా రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్ అనేది ఉంటుంది. అయితే పెద్దల ఆచారం ప్రకారం మనం ఆచరించే పద్ధతుల్లో కొన్నింటి వెనక కొన్ని శాస్త్రీయ అంశాలు వెలుగు చూస్తూ ఉంటాయి. అయితే కొన్ని మాత్రం మూఢనమ్మకాలుగా వచ్చేస్తూ ఉన్నాయి. చాలామంది నెమలి పింఛాన్ని చూడగానే ఇష్టపడతారు. ముఖ్యంగా శ్రీకృష్ణుడు తన తలపై ధరించటం వల్ల ఈ నెమలి పింఛానికి డిమాండ్ బాగా వచ్చిందనే చెప్పాలి. కొందరు నెమలి పింఛాన్ని పుస్తకాల్లో పెట్టుకుంటారు. బల్లులు పురుగులు రాకుండా ఉంటాయని ఇంట్లో కూడా పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. అయితే దీని వెనక శాస్త్రీయ అంశాలు కూడా ఉన్నాయి. నెమలి పింఛం ఇంట్లో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెమలి పింఛం ఇంట్లో ఉంచుకోవటం వల్ల మంచిదనే చెప్పాలి. ఇంకా వివరంగా తెలుసుకునే కంటే ముందు శ్రీకృష్ణుడు తలపై నెమలి పింఛాన్ని ఎందుకు ధరిస్తాడో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు నెమలి ఈకని తలలో ధరిస్తే పరమశివుని కుమారుడైన సుబ్రహ్మణ్యుడు నెమలిని తన వాహనంగా చేసుకున్నాడు. కృష్ణుడు తలపై ఎందుకు నెమలి పింఛాన్ని ధరిస్తాడు? ఈ ప్రశ్నకి సమాధానం ఏంటంటే, కృష్ణుడు అంటేనే లీలలు. ఎప్పుడూ కృష్ణుడు నెమలిపించం ధరించకుండా కనిపించడు. ఈ సమస్త సృష్టిలో సంభోగం చెయ్యకుండా సంతానాన్ని పొందగలిగేది ఒక్క నెమలి మాత్రమే. వాస్తవానికి మగ నెమలికి పింఛం ఉంటుంది. వర్షాకాలంలో గంభీరంగా ఉరుములు వస్తున్నప్పుడు మగ నెమలి పులకించి నాట్యం చేసినప్పుడు కంటి నుంచి కొన్ని ఆనంద బాష్పాలు రాల్తాయి. ఆ సమయంలో మగ నెమలి కంటి నుంచి పడే బిందువుల్ని ఆడనెమలి వచ్చి తాగుతుంది. ఈ నీటిని తాగటం వల్ల ఆడనెమలి సంతాన భాగ్యాన్ని పొంది గర్భం ధరిస్తుంది. ఎటువంటి శారీరక సంబంధం లేకుండా ఈ ప్రక్రియ జరుగుతుంది. ఇక శ్రీకృష్ణునికి 16,000 మంది గోపికలున్నారు. అన్ని వేల మంది భామలతో శ్రీకృష్ణుడు సరస సల్లాపాలు మాత్రమే చేశాడు. అల్లరి చేసి ఆడాడు, పాడాడు, అంతవరకే మెలిగాడు.
శ్రీకృష్ణుడు తనకు అందరితో ఉన్నది ఆత్మ సంబంధమేనని, ఎవరితోనూ తనకు శారీరక సంబంధం లేదని, తాను ఒక యోగినని తెలపటానికే నెమలి పింఛాన్ని తన తలపై ధరిస్తాడు అని మన శాస్త్రం చెప్తుంది. నెమలి అంత పవిత్రమైంది కాబట్టే మన దేశానికి జాతీయ పక్షి కూడా అయింది. మనం రోజువారీ జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని నెమలిపించం పోగొడుతుందని పండితులు చెబుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోతే నెమలిపించం ఆ సంబంధాల్ని తిరిగి కలుపుతుంది అంటారు. పిల్లలు సరిగ్గా చదవకపోయినా, చురుగ్గా ఉండకపోయినా వారికి నెమలిపించం ఇస్తే చాలు, మార్పు వచ్చేస్తుంది. చేపట్టిన ప్రాజెక్టులు ఆలస్యమవుతుంటే నెమలిపించాన్ని ఇంట్లో పెట్టుకోవాలి అంటారు. మీరు కోరుకున్న మార్పు మీ జీవితంలో కనిపిస్తుంది అని పండితులు చెప్తూ ఉంటారు. అయితే నెమలిపించాన్ని ఎలా వాడాలో కూడా శాస్త్రాల్లో ఉంది. ఒకవేళ మీ జీవితంలో రాహుదశ నడుస్తుంటే ఆర్థికంగానూ ఆరోగ్యపరంగానూ అన్ని ఇబ్బందులే ఉంటాయి. అలాంటి వారు రాత్రి సమయంలో పడుకునేటప్పుడు నెమలి పింఛాన్ని తలగడ కింద పెట్టుకోవాలి. ఆ పింఛం మీ జీవితంలో వస్తున్న వ్యతిరేక ప్రభావాల్ని దూరం చేస్తుంది. పనులు గనక ఆలస్యమవుతుంటే, గ్రహాలు కలిసి రాకపోతే ఎవరికైనా కష్టాలుంటాయి. అయితే ఇంట్లో బెడ్రూమ్లో తూర్పు వైపున కానీ ఈశాన్య మూలలో కానీ నెమలికను ఉంచుకుంటే అది మీ పనుల్లో వేగం పెరిగేలా చేస్తుంది. మీ ప్రాజెక్టులన్నీ కూడా సకాలంలో పూర్తి కావటానికి ఇది సహాయపడుతుంది. అలాగే పిల్లల్లో ఏకాగ్రతని పెంచటానికి కూడా నెమలి పింఛం పనిచేస్తుంది. మీరు గమనిస్తే పుస్తకాల్లో నెమలి పింఛాన్ని ఉంచి పిల్లల్లో ఏకాగ్రతని పెంచాలి అని పెద్దవారు మనకి చిన్నప్పుడు నెమలి పింఛాన్ని పుస్తకాల్లో పెట్టుకుని అలవాటు చేశారు. చదువుల్లో ఎవరైతే వెనుకబడతారో అటువంటి వారికి చదివింది వెంటనే తలకెక్కాలంటే పుస్తకాల్లో చిన్న చిన్న నెమలి పింఛాలు ఉంచుకుంటే చదువు పట్ల ఆసక్తిని పెంచుతుంది అంటారు. వాస్తుదోష నివారణకి కూడా నెమలి పింఛం పనిచేస్తుంది. ఇంటి గేటు ముందు వినాయకుడి విగ్రహంతో పాటు ఒక నెమలికను ఉంచుకుంటే ఇది వాస్తు దోషాలన్నింటినీ పోగొడుతుంది. ఇంటి చుట్టుపక్కల ఏవైనా దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ లాంటివి ఉంటే వాటన్నింటినీ తరిమి కొడుతుంది. అలాగే గ్రహదోషాల నివారణకి కూడా నెమలి పింఛం సహాయపడుతుంది. మీ జన్మదినం, మీ పుట్టిన సమయం, మీరు పుట్టిన ప్రదేశం, ఇలా వీటి వల్ల కొన్నిసార్లు గ్రహదోషాలుంటాయి. వాటి వల్ల లేనిపోని సమస్యలు వస్తూ ఉంటాయి. వాటన్నింటికీ చెక్ పెట్టాలంటే మాత్రం నెమలి పింఛం కావాల్సిందే అంటారు. దానిపై కొద్ది కొద్దిగా నీరు చల్లుతూ 21 సార్లు మంత్రజపం చేస్తే ఆ తర్వాత నెమలి పింఛాన్ని పూజగదిలో ఉంచుకుంటే గ్రహదోషాలు పోతాయని పండితులు చెబుతూ ఉంటారు. అలాగే నెమలికి సంబంధించి ఒక పురాణ కథ కూడా ఉంది. పురాణాల ప్రకారం నెమలి ఎంతో అందవిహీనంగా ఉండేదట. కానీ ఒక సందర్భంలో ఇంద్రుడు ఒక రాక్షసుడి నుంచి తన ప్రాణాల్ని కాపాడుకోవటం కోసం తన ప్రాణాలని నెమలి పింఛంలో దాస్తాడు. ఈ విధంగా రాక్షసుడి నుంచి తన ప్రాణాల్ని కాపాడిన నెమలికి ఎంతో అందమైన రూపాన్ని ఇంద్రదేవుడు వరంగా ప్రసాదిస్తాడు. అప్పట్నుంచే నెమలి ఎంతో అందమైన పక్షిగా పేరుగాంచిందని చెప్తారు.
అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోతే నెమలి పింఛం ఆ సంబంధాన్ని తిరిగి కలుపుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మీ ఇంట్లో నెమలి పింఛం ఉంటే డబ్బు కొరత తీరుతుంది. చాలా కాలంగా డబ్బు సమస్యల్ని ఎదుర్కొంటున్న వారైతే మాత్రం ఇంట్లో నెమలి పింఛాన్ని ఉంచటం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇంట్లో డబ్బు ఎక్కడైతే ఉంచుకుంటారో అక్కడ నెమలి పింఛాన్ని ఉంచటం వల్ల లక్ష్మీమాత సంతోషించి తన దీవెనలు కురిపిస్తుంది. మీరు పనిచేస్తున్న చోట నెమలి పింఛాన్ని పెట్టడం ద్వారా కూడా మీకు అంతా శుభమే జరుగుతుంది. ఎవరి జాతకంలో అయితే రాహుదోషాలుంటాయో వారు తమ వద్ద నెమలి పింఛాన్ని ఉంచుకుంటే ఆ దోషం తొలగిపోతుంది. నెమలి పింఛం ప్రతికూల శక్తిని తొలగిస్తుంది కాబట్టి అటువంటి సమస్యలు ఏమైనా ఉంటే మీకు దూరమైపోతాయి. అలాగే కొన్నిసార్లు మీ చుట్టూ ఏదో నెగటివ్ ఎనర్జీ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మీరు చేసే ప్రతి పనికి అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి సమయాల్లో ఇంట్లో నెమలి పింఛాన్ని ఉంచుకోండి. దీనివల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీకు అందుతుంది. ఇంటి ప్రవేశద్వారం దగ్గర కూడా నెమలి పింఛాన్ని ఉంచుకుంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొనేవారు నిద్రించే సమయంలో తలగడ కింద నెమలి పింఛం పెట్టుకుంటే మంచిది అంటారు. వాస్తు దోషాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ ఇంట్లో కుటుంబ వాతావరణంలో ఏవైనా సమస్యలు ఉంటే కూడా వాటన్నింటినీ పారద్రోలటానికి నెమలి పింఛం ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మీ ఇంట్లో నెమలి పింఛం ఉండటం వల్ల మీకు ఎటువంటి నష్టాలు జరగవు. అలాగే శాస్త్రీయంగా చూసిన బల్లులు బొద్దింకలు రాకుండా కూడా నెమలి పింఛం సహాయపడుతుంది. కాబట్టి నిర్మోహమాటంగా ఎటువంటి సందేహం లేకుండా మీ ఇంట్లో నెమలి పింఛాన్ని ఉంచుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.